Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో కార్తీక మాసం స్పెషల్ రెసిపీగా ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా కమ్మనైన కొబ్బరి పులిహోర రెసిపీని చూపించబోతున్నాను. ఈ పులిహోర రెసిపీ ప్రసాదంగా పెట్టచ్చు, లంచ్ బాక్స్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఏవైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఏదైనా డిఫరెంట్గా చేయాలంటే ఈ కొబ్బరి పులిహోరని ట్రై చేయవచ్చు. మరైతే లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం స్పెషల్ కమ్మనైన కొబ్బరి పులిహోర రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. కొబ్బరి పులిహోర కోసం ముందుగా రైస్ వండి పెట్టుకోవాలి. రైస్ త్వరగా వండడం కోసం నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు రైస్ వేస్తున్నాను. ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని రైస్ పొడి పొడిగా రావడం కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి నేను ఇక్కడ ఒక పది నిమిషాల పాటు బియ్యం నానబెడుతున్నాను. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికే లోపల ఒక చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అంటే ఒక కొబ్బరికాయలో సగం కొబ్బరి చిప్పని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక ఇంచి అల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, గుప్పెడంతా కొత్తిమీరను కూడా ఇలా రెండుగా తుంపేసి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే రైస్ పొడి పొడిగా తయారైపోయింది కదా. ఈ రైస్ని ఒకసారి బాగా కలిపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా వేరుశనగ గుళ్ళని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతనే ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు బద్దలను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ రాకుండా సపరేట్గా ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ ఉన్న ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఆవాలు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఈ పోపునంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ బట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ను వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాలాలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలానంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ను వేసేసుకోవాలి. పులుపు కోసం లెమన్ జ్యూస్ వేస్తున్నాను. పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి, మీడియం సైజ్ అయితే రెండు నిమ్మకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ అంతా అన్నానికి చక్కగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, శనగబేడలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసేసుకొని రైస్ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు కమ్మనైన గుమగుమలాడే కొబ్బరి పులిహోర రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ పులిహోర రెసిపీ ప్రసాదంగా పెట్టచ్చు, లంచ్ బాక్స్ తీసుకెళ్ళొచ్చు. ఇంట్లో ఏవైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కూడా ఈ కొబ్బరి పులిహోరని ట్రై చేయవచ్చు. టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ కొబ్బరి పులిహోర రెసిపీని ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.